హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లోని ఫ్రిడ్జ్ చూద్దాం. చాలా కంఫర్ట్గా చాలా విశాలంగా ఉంటుందండి. ఫ్రెంచ్ డోర్ అండి, ఎంతో అందంగా ఉంటుందండి. 3 సంవత్సరాలు అయిందండి. పైన మొత్తం మామూలు ఫ్రిడ్జ్ అండి. 2 సైడ్స్ చాలా పెద్ద ర్యాకులు వచ్చాయి. కూరగాయలకు కూడా 2 పెద్ద లోతైన ర్యాక్స్ వచ్చాయి. కింద ఫ్రిడ్జు డీప్ ఫ్రిడ్జ్ అండి. చాలా వెడల్పుగా లోతుగా 2 అరలతో వస్తుందండి. చూసారుగా, కారాలు పచ్చళ్ళు ఎంతైనా స్టోర్ చేసుకోవచ్చండి. మన ఆడాళ్ళకి ఇంతకంటే గొప్ప గిఫ్ట్ ఏమైనా ఉంటుందా? ఈ ఫ్రిడ్జ్ని సెలెక్ట్ చేసిన మా అమ్మాయికి చాలా thanks అండి. చూసారుగా ఎంత స్టోరేజ్ని పెట్టానో. కారాలు, పిండ్లు, పచ్చళ్ళు చాలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రిజర్వేటివన్నీ ఇందుట్లో పెడతాను. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.